ప్రతిరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ప్రత్యేక కార్యక్రమం, గొప్ప కార్యక్రమం. ఎందుకంటే పుట్టినరోజు, పెళ్లి రోజులు అనేవి ఒక మంచి కార్యక్రమం చేస్తే దానికి సార్థకత అనేది ఏర్పాటవుతుంది. ఒక మంచి ఆలోచన చేసి వరుసగా 466వ రోజు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారంటే ఈ కార్యక్రమం నిర్వహించే వారికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం ఎక్కడా కూడా జరగదు. ప్రతిరోజు కూడా ఉదయం గవర్నమెంట్ హాస్పిటల్ కంటే పేదవాళ్ళే వస్తారు. వాళ్ళ ఏదైతే ఆకలి తీర్చేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ప్రత్యేకంగా ప్రీతమ నాయకులు, యువ నాయకులు, ఎన్బిఆర్ ఫౌండేషన్ చైర్మన్, మన యువ నాయకుడు అయినటువంటి నలబోతు సిద్ధార్థ గారి పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా మన జాతిపితగా, తెలంగాణ జాతిపితగా పిలుచుకునే తెలంగాణ ప్రథమ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమ నిర్వహణలో ముఖ్య పాత్ర పోషించినటువంటి సీనన్న గారి కూతురైనటువంటి దివ్యశ్రీ గారి పుట్టినరోజు సందర్భంగా ముగ్గురు ఒక గొప్ప వ్యక్తులుగా పిలుచుకునే ముగ్గురు వ్యక్తులు పుట్టినరోజు ఈ రోజు రావడం, ఆ కార్యక్రమంలో మేమందరం భాగస్వాములు కావడం చాలా ఆనందంగా భావిస్తున్నాను. ఏదైతే కోల శైలన్న గారి ఆహ్వానం మేరకు లయన్స్ లీడర్గా వాళ్ళ ఆహ్వానం మేరకు తప్పకుండా నేను కూడా అందులో పార్టిసిపేట్ చేసేందుకు ముందుకు వస్తానని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వీళ్ళందరికీ మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా వంతుగా ఏదైతే ఉందో ఎల్లప్పుడూ మీరు పిలిచిన ఆహ్వానం మేరకు మా వంతు సహకారాలు ఏమున్నా కూడా అందించేందుకు మేము ఎల్లప్పుడూ ముందున్నామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ ముగ్గురు కూడా మా అందరి తరపున ఈ కార్యక్రమంలో ఏదైతే లబ్ధి పొందినారో, ఆ అల్పాహారం తీసుకున్నారో వారందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి, వాళ్ళకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు కలుగజేయాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుంటూ మీ అందరూ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.